చరిత పుటలు కోరుకున్న కొత్త కథవు నీవే. విధి కూడా తలవంచే సంకల్పం నీదే. ఆంధ్రనాట ప్రగతికే విధాతవైనావే. జనం గుండె గుడిన నిలిచే జగన్మోహనుడివే.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే.
Jagananna memantha siddham bus yatra ప్రారంభం నుంచే జనసందోహం, అడుగడుగునా జనసంద్రం. ఆ రోజు యాత్రలో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకు చీకటి మనిపల్లి రాత్రి బస చేసిన ప్రాంతం నుంచి యాత్ర ప్రారంభమైంది.
అధిపతి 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 వెలుగులు కురిసే నవ్వుల
ముందుగా బీజేపీ సీనియర్ నేత, APNA state president doctor A V Subbareddy వైసీపీలో చేరగా, ఆ తరువాత మదనపల్లె టీడీపీ మైనారిటీ నేత మబసిర్ అహ్మద్ వైసీపీలో చేరారు.
గెలుపే పిలిచే వీరుడతడే నిరతము
తొలుత చీకటి మునిపల్లె స్టే పాయింట్ వద్ద తంబళ్లపల్లె నియోజకవర్గంలోని అంగళ్ల వరకు సాగింది. ఆయన్ని దగ్గర్నుంచి చూసేందుకు తండోపతండాలుగా ఒకచోట జమకూడారు జనం.
ఇలపై నడిచే విజయపు మెరుపది
జగనన్నను చూసిన వెంటనే వారి ఆనందాన్ని, ఉత్సాహాన్ని వ్యక్తం చేసిన తీరు మాటల్లో చెప్పలేనిది.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన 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 జగన్మోహన.
memantha siddham యాత్రలో భాగంగా జగనన్న ఎంతోమంది స్టార్ క్యాంపెయినర్లను కలిశారు. జగనన్నకు దారి పొడవునా జనం నీరాజనాలు పలికారు. రోడ్ షోలో ఎటు చూసినా పోటెత్తిన ప్రజాభిమానం, ఇసకేస్తే రాలనంత జనం. మదనపల్లిలో రోడ్డుకు ఇరువైపులా భారీ సంఖ్యలో ప్రజలు జగనన్నకు ఘనస్వాగతం పలికారు.
శౌర్యము ధైర్యము శ్వాసై కదిలేనే ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసి
ఇక సాయంత్రం మదనపల్లిలో నిర్వహించిన బహిరంగ సభలో చంద్రబాబుపై నిప్పులు చెరిగారు జగనన్న.
ఇదే ముగ్గురు, ఇదే పార్టీలు, ఇదే పొత్తు. మరోసారి ఈ ముగ్గురి కూటమి గతంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా ముగ్గురు ఫోటోలు వేసి సంతకాలు పెట్టి ఇంటింటికి పంపినట్టుగానే మరో మేనిఫెస్టోతో ఇంకో డ్రామాకు తెరదీస్తా ఉన్నారు. సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, సూపర్ సెవెన్ అంటా ఉన్నారు. మళ్ళీ పేదల రక్తం పీల్చేందుకు ఈ పసుపు పతిని ఏ ఒక్కరైనా కూడా నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నమ్మిన వారిని నట్టేట ముంచి అధికారం ఎలాగైనా దక్కించుకోవాలని. ఈ మనిషికి అధికారం కావాల్సింది ప్రజలకు మంచి చేయడం కోసం కాదు, దోచుకోవడం కోసం, దోచుకున్నది పంచుకోవడం కోసం. దీనికి వీళ్ళకి అధికారం కావాలి. మరి ఇలాంటి బాబును, ఇలాంటి కూటమికి బుద్ధి చెప్పాలా వద్దా అని అడుగుతా ఉన్నాను.
పేదలకు అందాల్సిన ప్రతి ఒక్క రూపాయి ఏ సంక్షేమ పథకం ఆగకుండా గత ఐదేళ్లు మాదిరిగా పొందాలంటే బాబులాంటి సైంధవుడికి అవకాశం ఇవ్వకూడదని నిప్పులు చెరిగారు జగనన్న.
నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.